పెన్షన్లకు ఏమైంది? పెన్షన్ల విషయంలో ఎందుకు ఆపాల్సి వచ్చింది?
మరి మీకు తెలుసు, మేధావుల ముసుగులో నిమ్మగడ్డ రమేష్ గారు, మరి ఆయన సూట్ బాగా వేసుకుంటారు, కానీ సూట్ లోపల మాత్రం ఎల్లో షర్ట్లు ఉంటుంది ఆయనకి.
ఉమ్. ఉమ్.
అలాంటి వ్యక్తి మరి ఆయన చంద్రబాబు నాయుడు గారి మనిషి.
ఉమ్.
ఆయన ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ పెట్టి వాలంటీర్స్ని వాడొద్దు అని చెప్పి కంప్లైంట్ పెడితే ఎలక్షన్ కమిషన్ ఆమోదించింది.
ఉమ్.
దానివల్ల ఫస్ట్ లాస్ట్ మంత్ చాలా ఇబ్బంది పడ్డారు. సచివాలయాల ముందు మరి పొద్దున్న వెళ్తే సాయంత్రం దాకా కూర్చుని ఇబ్బందులు పడ్డారు, నానా ఇబ్బందులు పడ్డారు.
ఉమ్.
మళ్ళీ తర్వాత ఈసీ కంప్లైంట్ ఇచ్చి బ్యాంకుల్లో ఏమని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
సాక్షాత్తు ఆయన నోటితో ఆయనే చెప్పాడు, టీవీ ఈటీవీలో కూడా వచ్చింది.
ఉమ్.
బ్యాంక్ అకౌంట్లలో వేస్తే ఇంకా అది పొయ్యిలోంచి పెన పెనమించి పొయ్యిలో పడినట్టుగా మరి బ్యాంకులు చుట్టూ బయట మరి వెయిట్ చేస్తూ కార్డులు ఉండవు, పాపం వాళ్ళకి ఎలా ఏటీఎం పిన్ ఎలా వాడాలో తెలియదు, మరి బ్యాంక్కి వెళ్ళి మరి ఎట్లా విత్డ్రా చేసుకోవాలో సరిగ్గా తెలియదు.
ఉమ్. ఉమ్. అంటే ఇంతకు ముందు అంతా అదే ప్రాసెస్ లో జరిగింది కదా. అంటే తెలియకపోవడం అంటే ఇంతకు ముందు ఇలా ఇంటికి వెళ్ళి డబ్బులు ఇచ్చే ఆ, ఇది లేదు.
ఇంతకు ముందు ఏంటంటే పంచాయతీలో ఇచ్చేవారు.
ఉమ్.
అప్పుడు పంచాయతీ ముందు పడిగాపులు కాల్చి కార్చి వాళ్ళ కూర్చుని
ఉమ్.
ఒకరోజు రేపు రండి అంటే మళ్ళీ పాపం ముసలివారంతా ఇంటికి వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి ఎంతోమంది కళ్ళు తిరిగి పడిపోయి అన్ని ఇబ్బందులు ఉండేవి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఇబ్బందులు చూసి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ పెట్టి డైరెక్ట్ ఇంటికి వెళ్ళేటట్టు పెట్టడం జరిగింది.
ఉమ్.
మరి వీరు అక్కసుతో కడుపు మంటతో ప్రజల్ని బాధ పెట్టే విధంగా మరి ఇలా చేస్తే, ముసలి అవ్వాతాతలు బాధ పెట్టే విధంగా ఇలా చేస్తే మళ్ళీ ఈ బ్యాంక్ బ్యాంక్ అకౌంట్లో వేయడం ఏమని చెప్పి ఈసీ నోటీస్ ఇచ్చింది.
ఉమ్. ఉమ్.
సో దాంతో బ్యాంక్ అకౌంట్లో వేశారు. మరి దానివల్ల మరి ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు.
ఉమ్.
ఒక ఇద్దరు ముగ్గురు చనిపోవడం కూడా జరిగింది. ఎంతో బాధాకరమైన విషయం.
ఉమ్.
They made lifes horrible for old people.